My dear friends, దయచేసి ఇక నుంచి ఎవ్వరూ కూడా affirmations చేయకండి ప్లీజ్. affirmations చేయడం వల్లనే సమస్యలు మీకు తెలియకుండానే మీరు సమస్యలు క్రియేట్ చేసుకుంటున్నారు అన్న విషయం మీకు తెలుసా? affirmations చేస్తుంటే ఎంత ప్రమాదం అన్నది మీరు తెలుసుకోవాలి. పూర్తిగా ఈ వీడియో ఎండింగ్ వరకు వినండి ప్లీజ్, ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా. affirmations సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా క్లారిటీగా మీరు తెలుసుకోవాలి. మీ జీవితంలో మీరు హ్యాపీగా ఉండాలి, ఆర్థిక స్వేచ్ఛను పొందాలి సో అని నేను ఎప్పుడు కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరందరూ కూడా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. అఫర్మేషన్స్కి సంబంధించి పూర్తి క్లారిటీకి రండి. affirmations చేయడం వల్లనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. My dear friends, I am yours Ganga Shivaranjani, numerologist and certified hooponopono healer and billionaire mindset coach. So ఒక్కసారి మీరు ఈ వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు వినండి, మీకే ఒక క్లారిటీ వస్తుంది. affirmations చేయాలా వద్దా, ఫాలో అవ్వాలా అవ్వకూడదా, ఓకేనా? Thank you. Affirmations చేస్తుంటే సమస్యలు ఎలా వస్తున్నాయి ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. My dear friends, morning నిద్ర లేచినప్పటి నుంచి నైట్ నిద్రించే వరకు మీరు చేసే affirmations ఎలా ఉన్నాయి? ఎక్కువ అన్నీ కూడా నెగిటివ్ అఫర్మేషన్సే. ఎస్ are no? ప్రతికూల అఫర్మేషన్సే చేసుకుంటూ ఉంటారు. అది మీ జీవితంలో హెల్త్కి సంబంధించి కానీ, relationship, career, money and relationship దేని గురించి అయినా ఎల్లప్పుడూ కూడా నెగిటివ్ అఫర్మేషన్సే చేసుకుంటారు. ఒకవేళ పాజిటివ్ affirmations చేశారే అనుకోండి, పాజిటివ్ affirmations చేస్తున్నప్పుడు కూడా పైకి మాత్రమే ఆ పాజిటివ్ affirmations అనుకుంటూ ఉండడం, లోపల ఎమోషనల్గా మీ యొక్క భావం అన్నది నెగిటివ్గానే ఉంటుంది. మరి అలాంటప్పుడు affirmations చేయడం వల్ల యూజెస్ ఎలా అవుతుంది, ఉపయోగం ఎలా ఉంటుంది? కాబట్టి ఈ ప్రతికూల affirmations మీరు చేస్తున్నారు అన్నది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. సో ఎప్పుడైతే మీరు ప్రతికూల affirmations చేసుకుంటూ ఉంటారో మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ మాట్లాడుకోవడం, ఈ affirmations చేయడం వల్ల ఎన్ని నష్టాలు చాలా ఉన్నాయి. ఆత్మవిశ్వాసం క్షీణించడం, భయం పెరగడం, అలాగే ప్రతికూల దృక్పథం అంటే ప్రపంచాన్ని అలాగే మనుషుల్ని నెగిటివ్ కోణంలోనే చూడటం మొదలు పెడతారు.
ఇంకా చెప్పాలి అంటే చాలా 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 నెగిటివ్స్ ఫేస్ చేయడానికి దారితీస్తాయి. ఈ నెగిటివ్ affirmations చేసేటప్పుడు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది, నిర్ణయాత్మక శక్తి తగ్గుతుంది, చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవడానికి కూడా భయపడతారు. ఓటమిని అంగీకరించడం, పని మొదలు పెట్టకముందే నేను ఓడిపోతానేమో అని ఫిక్స్ అయిపోతారు. ఏకాగ్రత లోపించడం, సృజనాత్మకత నశించడం, కొత్తగా ఆలోచించే శక్తిని కూడా కోల్పోతారు. డిప్రెషన్, దీర్ఘకాలిక నెగిటివ్ affirmations చేసుకోవడం వల్ల మిమ్మల్ని అవి కుంగతీస్తాయి. ఇంకా అపరాధ భావం, అనవసరమైన విషయాలకు కూడా మిమ్మల్ని మీరు నిందించుకుంటారు. అలాగే రాంగ్ ప్రోగ్రామింగ్, మీ సబ్కాన్షియస్ మైండ్ ఈ నెగిటివ్ మాటలనే నిజమని నమ్ముతుంది. అలవాటుగా మారడం, నెగిటివ్గా ఆలోచించడం ఒక వ్యసనంలాగా మారుతుంది, ఒక అలవాటులాగా మారుతుంది. సామర్థ్యం తగ్గడం, మీ అసలు తెలివితేటలను మీరు వాడుకోలేరు. అలాగే ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని నష్టాలున్నాయో. నిద్రలేమి సమస్యలు, ఎందుకంటే ఆలోచనల తాకిడి వల్ల, ఆ నెగిటివ్ ఆలోచనల తాకిడి వల్ల ప్రశాంతంగా నిద్రపోలేరు. సంబంధాలు దెబ్బతినడం, మీ నెగిటివ్ మాటల వల్ల స్నేహితులు బంధువులు దూరం అవ్వడం, చిరాగ్గా అనిపిస్తుంది, కోపం వస్తూ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకే ఇతరులపై కోపడతారు. ప్రేరణ లేకపోవడం, అంటే ఏ పని చేయాలన్నా హ్యాపీగా చేయాలనిపించదు. మీకు ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆ అవకాశాలు కూడా చేజారిపోవడం. నెగిటివ్ మైండ్ సెట్ వల్ల మంచి ఛాన్స్ వచ్చినా కూడా గుర్తుపట్టలేరు. ఆ విధంగా ఆపర్చునిటీస్ని కూడా మిస్ చేసుకుంటారు. కాబట్టి చాలా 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 నష్టాలు ఉన్నాయి ఈ నెగిటివ్ affirmations చేసుకోవడం వల్ల. పరిమితి అభివృద్ధి, మీ ఎదుగుదలను మీరే నియంత్రించుకుంటారు. కష్టకాలంలో బలహీనత, చిన్న సమస్య వచ్చినా కూడా తట్టుకోలేరు. నేర్చుకునే గుణం పోతుంది, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపలేకపోవడము. ఒంటరితనం, ఎప్పుడు బాధగా ఉండేవారి దగ్గరికి రావడానికి ఎవరు ఇష్టపడరు, ఒంటరితనంగా ఫీల్ అవుతారు. కమ్యూనికేషన్ లోపం ఉంటుంది, ఇతరులతో మాట్లాడేటప్పుడు తడబడతారు. సందేహాలు, ప్రతి విషయంలోనూ అనుమానం పెంచుకుంటారు.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉన్నాయి my dear friends. అమాయకత్వం, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం వల్ల ఇతరులు మిమ్మల్ని సులభంగా మోసం చేయవచ్చు. జీవితంపై విరక్తి, ఏది సరిగ్గా జరగడం లేదనే నిరాశలో మునిగిపోతారు. ఇక ఈ రాత ఇంతే, ఈ జీవితం ఇంతే, ప్రతి క్షణం ఈ నెగిటివ్ అఫర్మేషన్సే మీరు చేయడం వల్ల సో ఇలాంటి యాటిట్యూడ్లో ఉండడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి my dear friends, నేను చెప్పేది ఏంటంటే affirmations వల్ల సమస్యలు ఎలా వస్తున్నాయి అన్నది ఇప్పుడు అర్థమైంది కదా. మీరు చేస్తున్నది పాజిటివ్ affirmations కాదు, నెగిటివ్ affirmations. ఈ నెగిటివ్ affirmations మీరు చేసుకోవడం వల్లనే మీకు తెలియకుండానే మీ జీవితంలో మీరు సమస్యలు ఫేస్ చేయడానికి కారణమవుతుంది. My dear friends, అందరూ కూడా ఒక్కసారి గమనించండి, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నేను ప్రతిరోజు ఎలా ఎమోషనల్గా ఎలా ఉన్నాను, నా యొక్క విజువలైజేషన్స్ ఎలా ఉన్నాయి, పాజిటివ్ ఆర్ నెగిటివ్. బాగా మీరు గమనిస్తే అన్నీ కూడా నెగిటివే ఉంటాయి. ఒకవేళ మీరు పాజిటివ్గా అఫర్మేషన్ చేసుకోవడానికి ప్రయత్నించినా కూడా మీలో ఉన్న ఆ నెగిటివ్ శక్తి అనేది మీకు అడ్డుపడుతూ ఉంటుంది. అలా మీరు మీ జీవితంలో ఒక మంచి పొజిషన్లోకి రావాలి, మీ జీవితాన్ని ఆనందకరమైన జీవితంగా మీరు సృష్టించుకోవాలి అంటే మీకు ఖచ్చితంగా బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అయితే ఉంది. affirmations ఎలా చేస్తే సక్సెస్ అవుతాయి, affirmations ఏ సమయంలో ఎలా చేసుకోవాలి, affirmations చేసేటప్పుడు ఈ నెగిటివ్ ఏదైతే అడ్డుపడుతుందో ఆ నెగిటివిటీ అడ్డుపడకుండా సో దానికి మనం ఏం చేయాలి, పాజిటివ్గా చాలా హ్యాపీగా విత్ ఫీల్ ఎమోషన్ విజువలైజేషన్తో యాడ్ చేసి ఒక పాజిటివ్ అఫర్మేషన్ని ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి, అది హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, money అన్నింటిలో కూడా పాజిటివిటీని క్రియేట్ చేయాలి అంటే పాజిటివ్ అఫర్మేషన్స్తో ఖచ్చితంగా సాధ్యమవుతుంది, నెగిటివ్ affirmations వల్ల కాదు. ఇది వరకు మీకు తెలియకుండా నెగిటివ్ affirmations చేసుకోవడం వల్లనే సమస్యలు వస్తున్నాయి. ఇక నుంచి మీరు ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ affirmations గురించి పూర్తి క్లారిటీ, మీరు ఆ క్లారిటీలో ఉండి affirmations అనేది చేసుకోవడం మొదలుపెట్టండి. అద్భుతమైన ఆనందకరమైన జీవితాన్ని మీకు మీరే క్రియేట్ చేసుకునే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి.
ఈ బ్యూటిఫుల్ ఆపర్చునిటీని, వండర్ఫుల్ ఆపర్చునిటీని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మనకు ఈ జనవరి 10, 11, 12వ తేదీలలో మనకి 3 డేస్ affirmations క్లాస్ ఉంటుంది. మీరు affirmations ఎలా చేసుకోవాలి, ఎక్కడెక్కడ మీరు రాంగ్ చేస్తున్నారు, affirmations మీరు చేస్తుంటే ఎందుకు సమస్యలు వస్తున్నాయి, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ఇవన్నీ కూడా పూర్తిగా మీరు తెలుసుకుంటారు. ఓకేనా my dear friends? అర్థమైంది కదా? affirmations వల్ల కూడా ప్రాబ్లమ్స్, నెగిటివ్ affirmations వల్ల కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అని మీకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇక నుంచి మీరందరూ కూడా నిర్ణయం తీసుకోండి. 2026 సంవత్సరం కూడా వచ్చింది. గతంలో మీరు నింపుకున్న, మీరు మీ జీవితానికి సంబంధించి మీరు చేసుకున్న affirmations, మీరు రిలీజ్ చేసిన ఆలోచనల శక్తి, అలాగే ఎమోషన్, విజువలైజేషన్, ఈ నెగిటివిటీ అంతా కూడా క్లియర్ చేసుకొని కరెక్ట్గా మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ని ఎలా ఫాలో అవ్వాలి, according to date of birth ప్రకారం కూడా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లాస్లో ఇవ్వడం జరుగుతుంది. కేవలం 199 రూపీస్ మాత్రమే. ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear friends, దయచేసి ఎవ్వరు కూడా నెగిటివ్గా affirmations చేసుకోవడం ఇక నుంచి మీరు స్టాప్ చేయండి. పాజిటివ్గా affirmations చాలా వీడియోస్ చూస్తూ ఉంటారు. పాజిటివ్ affirmations అవన్నీ కూడా మీరు రోజు affirmations కూడా ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఎందుకు పాజిటివ్ affirmations చేస్తున్నా కూడా ఫెయిల్యూర్ అవుతున్నారంటే, ఆ affirmations ఎలా చేయాలి, ఆ వే అన్నది మీకు కరెక్ట్గా తెలియకపోవడం, ఇదొక పాయింట్. affirmations చేస్తున్నప్పుడు ఆ అఫర్మేషన్, ఆ పాజిటివ్ అఫర్మేషన్కి తగ్గట్టుగా మీరు ఫీల్ అవ్వకపోవడము, విజువలైజేషన్ చేసుకోలేకపోవడము, దానివల్ల మీరు పాజిటివ్గా అఫర్మేషన్ చేసినా కూడా సక్సెస్ అవ్వలేకపోవడానికి కారణం. Okay my dear friends, so అర్థమైంది కదా. ప్రతి ఒక్కరూ కూడా జనవరి 10వ తేదీ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. 3 డేస్ క్లాసు. ప్రతి ఒక్కరూ జనవరి 9వ తేదీ ఈవినింగ్ లేదంటే 10వ తేదీ మార్నింగ్ అయినా మీరు అటెండ్ అవ్వండి. Thank you.